Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, మనకు చూడండి లైఫ్లో చాలా అంశాలు ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే అది ఇంకా ఆగిపోయినట్టుగా ఉంటుంది లైఫ్లో. అది మన పర్సనల్ ఎదుగుదల కానివ్వండి, ధన సంబంధించిన విషయం కానివ్వండి, లేనట్లయితే పిల్లలకు కొంతమందికి చదువుకు సంబంధించిన విషయం కానివ్వండి, అదేవిధంగా వివాహం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, స్ట్రక్ అయిపోయినట్టుగా ఉంటుంది. అసలు 12 లగ్నాల వాళ్ళకి ఇది ఎందుకు జరుగుతుంది, దీనికి పరిహారం ఏమిటి, దీనికి ఏమైనా రాహుకేతు సంబంధం ఉంటుందా అనేటువంటి అనేకమైన అంశాలు. అదేవిధంగా ఇక్కడ జాతకం ఉంటే ఓకే, మరి జాతకం లేనటువంటి వారు ఇలా ఆగిపోయినప్పుడు అసలు ఏం చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము, లగ్నం తెలియని వారి రాశి నుంచి మనం చూసుకుందాం. వృశ్చిక లగ్నము, వృశ్చిక రాశి, ఈ ఇద్దరికి కూడా అంటే లగ్నం తెలుస్తే లగ్నం, రాశి తెలిస్తే రాశి నుంచి చూసుకుంటే, ఇప్పుడు ఉదాహరణకి ఈ యొక్క లగ్నం వారికి లగ్నంలో కానీ, ఆరులో కానీ, భాగ్యంలో కానీ, దశమంలో కానీ రాహు ఉంటే, భాగ్యం అంటే 9వ స్థానము, దశం అంటే 10th house ఉంటే దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇక్కడ ఎటువంటి ప్రభావం ఉంటుంది, ఏ పరిహారాలు చేసుకోవాలి. లగ్నంలో ఉన్నాడు రాహు, ఇది డైరెక్ట్గా లగ్నాన్నే రూల్ చేస్తుంది, అంటే జీవుణ్ణి ఎటువంటి ఎఫెక్ట్ ఇస్తుంది జీవుడికి. ఆల్ ఆఫ్ సడన్గా ఏవో మార్పులు జరగడం ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది. లేదా అగ్రెసివ్ అయిపోవడం, బాగా అగ్రెసివ్ అయిపోతే వాళ్ళలో వాళ్ళే మదన పడుతూ ఉంటారు. కొంతమంది ఎలా ఉంటుందంటే, ఇది స్కార్పియో సైన్ అనేది ఇటువంటిది ఏదైతే ఉందో నిగూఢమైనటువంటి రాశి కాబట్టి ఇక్కడ అగ్రెసివ్ అయిపోయినప్పుడు ఏం చేస్తుంటారంటే వాళ్ళు వాళ్ళలో వాళ్ళే మదన పడి అనవసరంగా అనారోగ్యాలు దారితీస్తుంటుంది. వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయరు, కొంతమంది ఎక్స్ప్రెస్ చేస్తారు. బట్ హెవీ కాంపిటీషన్ రిలేటెడ్ ఎక్కువ వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంటే వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి కాంపిటేటెడ్ రిలేటెడ్గా కొన్ని జరుగుతూ ఉంటాయి, దాంట్లో వీళ్ళు స్ట్రెస్తో ఎక్కువ ఇదవుతూ ఉంటారు. లేదా వీళ్ళు అవతల వాళ్ళ సంబంధించిన విషయాన్ని ఎక్కువ కాంపిటేటివ్గా తీసుకొని స్ట్రెస్ అవుతూ ఉంటారు. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఈ రాహు లగ్నంలో ఉన్నప్పుడు ప్రధానంగా గరుడ పురాణం చదవడం మంచిది. రెండవది ఏంటంటే ఇక్కడ వాహనాల మీద వెళ్ళేటప్పుడు కూడా కాస్త స్లోగా వెళ్తూ ఉండాలి. ఇది ముఖ్యంగా జాగ్రత్త తీసుకోవాలి. ఇక 6లో ఉన్నాడు రాహు. ఇలాంటప్పుడు మాత్రం కాస్త శత్రువులు ఎక్కువ అవుతూ ఉంటారు. అంటే ఏం చేయాలంటే శత్రువులు ఎక్కువ అవుతుంటారు, రాహు దశ వచ్చింది లేదా కుజమహాదశ వచ్చింది. అయితే ఇక్కడ ఏంటంటే ఆ మహాదశ ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది is most important. 6లో రాహు ఉన్నాడు, మహాదశ నడుస్తుంది, వివాహ సంబంధించిన విషయాలు జాగ్రత్తగా ఉండాలి. అదేంటంటే 6 ఎందుకు వివాహం అంటే 7కు నెగటివ్. 6లో రాహు ఉన్నాడు, అనవసరంగా మనం మహాదశ అంతర్దశ నడుస్తుంది, ఏదో పోలీస్ కంప్లైంట్ అనో లేకపోతే గొడవల్లోకి వెళ్తున్నాము, it's very clear, అటువంటి జోలికి వెళ్ళకండి. అదేవిధంగా భాగ్యంలో రాహు ఉన్నాడు, భాగ్యస్థానంలో రాహు ఉన్నప్పుడు ఏంటంటే పర్టికులర్గా లాంగ్ జర్నీస్, వేరే ప్రదేశానికి వెళ్ళి ఉన్నత విద్యలు చదవడం. కాకపోతే ఈ భాగ్యంలో రాహు ఉన్నప్పుడు ఏంటంటే మీరు పెద్ద మొత్తంలో ఎవరికైనా మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు పర్టికులర్గా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరి దశమ రాహు ఏంటండి, దశమాధిపతి కనుక బాగున్నాడు, ఇప్పుడు చూడండి ఐఎఫ్ఎస్లు అవుతూ ఉంటారు, లేనట్లయితే అంటే Indian foreign services, forest service ఉంటుంది, ఫారెన్ సర్వీస్ ఉంటుంది, అటువంటి వాటిల్లో రాణించడం, లేదా విదేశాల్లో ఉద్యోగాలు రావడం. కొంతమందికి నేను చూశాను, విదేశాల్లో గవర్నమెంట్ జాబ్స్ చేస్తుంటారు, అక్కడ గవర్నమెంట్లో జాబ్ చేస్తూ ఉంటారు, అటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ ఏమిటి, మరి దశమంలో ఉండే రాహు బ్యాడ్ ఏమి ఇవ్వడా అంటే కొంచెం వాళ్ళకి సన్ కూడా కనుక పాడైతే వాళ్ళ యొక్క సుపీరియర్స్తో ఎక్కువ ఒత్తిడి ఉంటుంది. అంటే ఇక్కడ ఏమిటి, ఆ రాహు అక్కడ ఉన్నప్పుడు కొంత రిజల్ట్ ఇస్తే ఆ ప్లానెట్ ఆ అధిపతి ఎక్కడ ఉన్నాడు is most important thing. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క లగ్నాత్ 1 6 9 10 అని చెప్పుకున్నాం. ఈ ప్లేస్లో ఎక్కడున్నా సరే మీరు దశమంలో ఉండి రాహు ఉన్నాడు, అప్పుడు ఏంటి, ఓం మాణిక్య మకుటాకార జానుద్వై విరాజితాయే నమః. ఇప్పుడు ఆ ఇబ్బంది రాదు కెరియర్ పరంగా. మన 9thలో ఉన్నాడు, లాంగ్ జర్నీ చేస్తున్నాం, ఏదైనా ఇబ్బంది రావచ్చు. ఒక్కోసారి మనం కరెక్ట్గా ఉన్న అవతల వాళ్ళు మన మీద నింద వేయచ్చు. అలాంటప్పుడు ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః. మన లగ్న షష్టమాల్లో ఉన్నారు, శత్రువులు ఎక్కువ అవుతున్నారు అన్నప్పుడు బిల్వపత్రంతో శివునికి అభిషేకం చేయండి, ఈ యొక్క దోషం అనేటువంటి తగ్గుతుంది. చాలామందికి లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ తెలియదు వాళ్ళకి, వాళ్ళు పుట్టినప్పుడు ఏ నక్షత్రం ఉందనేటువంటిది. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి? ఇక్కడ మనకి వేదాల్లో చెప్పినటువంటి కొన్ని అద్భుతమైనటువంటి అంశాలు నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. ఎవరికైనా కానీ గుర్తుపెట్టుకోండి, బాగా అసలు ముందుకు కదలట్లేదు అన్నప్పుడు వాళ్ళు ముఖ్యంగా సర్పసూక్త పారాయణం, అగ్ని సూక్త పారాయణం చేసుకుంటుండాలి. ఇది పారాయణం అంటే వినడం కానీ, లేకపోతే ఇంట్లో పారాయణం చేసి అభిషేకం చేయడం, ఇట్లా రకరకాలు ఉంటాయి, హోమం చేయడం. అంత చేయలేము అనుకునేటువంటి వారు చాలా సింపుల్ రెమెడీ ఒకటి చెప్తాను. మీకు దగ్గరలో ఆలయాలు ఉంటాయి, అందులో రావి చెట్టు ఉంటుంది. ఆ రావి చెట్టు కిందని సర్ప ప్రతిష్ఠ చేసిన ఉంటాయి.
అక్కడికి వెళ్ళి చక్కగా మీరు ఒక చెంబులో, అది రాగి చెంబు కానివ్వండి, స్టీల్ చెంబు కానివ్వండి, ఏదైనా చెంబు కావచ్చు, దాంట్లో వాటర్ చక్కగా నిండుగా పోసుకొని అందులో పసుపు, గంధము, ఇంకా ఎక్కువగా తీవ్రంగా ఉంటే కొంత కుంకుమ కూడా వేసి ఆ చెంబును పట్టుకొని ఆ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయండి. ప్రదక్షిణం చేసి దాని తర్వాత ఆ నీటిని ఆ మొదల్లో, రావి చెట్టు మొదల్లో వేయచ్చు, లేదా అక్కడ ఏదైనా సర్ప ప్రతిష్ఠ చేస్తున్నట్లయితే వాటి మీద కూడా వేయవచ్చు. దీంతో పాటు ఇంకొక పని చేయాలి. ఏమిటది అంటే ముఖ్యంగా 4 గ్రహాలు ఏమిటవి? కర్మకారకుడైనటువంటి శని భగవానుడు, అంటే మన కర్మ బట్టే కదా ఇట్లా ఉంది పరిస్థితి, కాబట్టి కర్మకారకుడైనటువంటి శని భగవానుడికి మరియు కుజుడికి, కుజగ్రహానికి, రాహు, కేతు, ఈ 4 గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. అలా కాదండి, నా పర్సనల్ చార్ట్ పరంగా ఇలా ఉంది కాబట్టి ఆ పలానా గ్రహానికి, that is different. Me personal chart ఉంటే మీ పర్సనల్ చార్ట్లో అసలు ఏ ప్లానెట్ అక్కడ రిజల్ట్స్ ఇస్తుంది, దానికి దానం చేయాలా, చాంటింగ్ చేసుకోవాలా, లేనట్లయితే దానికి సంబంధించినటువంటిది ఏదైనా ఫుడ్. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే సన్ బాగా పాడైపోయాడు, ఎక్కువ గోధుమలు తింటుండడం వల్ల ఎక్కువ ఇబ్బంది వస్తూ ఉంటుంది. అట్లా ఒక్కోసారి రెడ్ కలర్స్ వేసుకోవడం వల్ల, ఆరెంజ్ కలర్స్ వేసుకోవడం వల్ల ఇబ్బంది వస్తూ ఉంటుంది. ఆ రకంగా ఏంటంటే ఒక ప్లానెట్ పాడయ్యాడు అనుకోండి, మీ జన్మజాతకంలో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. సన్ పాడయ్యాడు, orange colour dresses important works వెళ్ళినప్పుడు వేసుకోకండి. ఇప్పుడు ఎట్లా అంటే న్యాచురల్గా రెగ్యులర్గా వేసుకోవచ్చు, రెగ్యులర్గా ఇంట్లో తిరుగుతుంటాము, వేరే వేరే పనులకు వెళ్తుంటాం, అలాగే ఇంపార్టెంట్ అనే అగ్రిమెంట్, లేదా ఒక పెళ్లి చూపులు, లేనట్లయితే ఒక సంథింగ్ ఒక మాట్లాడుకోబోతున్నాం, ఒక డీల్ చేయబోతున్నాం, అలాంటప్పుడు సన్ పాడైతే ఆరెంజ్ వేసుకోకండి. అలాగే మూన్ పాడయ్యాడు, వైట్ కలర్ వేసుకోకండి. మార్స్ రెడ్ కలర్, మెర్క్యూరీ అంటే బుధుడు గ్రీన్ కలర్, మార్స్ అంటే కుజుడు, మెర్క్యూరీ అంటే బుధుడు. అలాగే అదేవిధంగా గురువు క్రీమ్ are yellowish colours లేదా గోల్డెనిష్ కలర్స్, శుక్రుడు again white colour, Rahu cement colour అంటే యాష్ కలర్ అంటారు, కేతు మిక్స్డ్ కలర్స్లా ఉంటుంది పువ్వులు పువ్వులుగా. ఇవి ఎప్పుడు మీరు పర్టికులర్గా ఒక పని మీద ఇది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో నా లైఫ్ టర్న్ అవుతుంది ఇక్కడ అనుకునేటప్పుడు వెళ్ళినప్పుడు మీకు ఫలానా ప్లానెట్స్ పాడైతే ఆ కలర్స్ వాడకండి. అదేవిధంగా ప్లానెట్ బాగుంటుంది కొంతమందికి, అంటే జూపిటర్ ఓన్ హౌస్లో ఉన్నాడండి, నాకు వీనస్ ఓన్ హౌస్లో ఉన్నాడండి, నాకు మూన్ ఓన్ హౌస్లో ఉన్నాడు, పాపగ్రహాల మధ్యలో లేడు, శుభగ్రహాల మధ్యలో ఉన్నా అంటాం. అలాంటప్పుడు ఇందాక నేను ఏవైతే అవాయిడ్ చేయమన్నానో ఆ కలర్స్ ఇంపార్టెంట్ టైంలో వేసుకోండి, అప్పుడు మీకు పాజిటివ్ జరుగుతుంది. ఇది పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ ఏదో సర్పదోషం ఉందనో, లేకపోతే ఇంకోటి ఏదో ఎల్నాడు శని ఉందనో, లేకపోతే ఇంకోటి ఏదో ఉందనో ఎక్కువగా దాని గురించి ఆలోచిస్తే తీవ్రంగా ఉండకండి. ఎందుకంటే ఈ గ్రహాలు అనేటువంటి మనుషుల మీద పగపట్టవు, గుర్తుపెట్టుకోండి. ఇది కేవలం మనం పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ. అంటే ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక లోన్ తీసుకున్నాము. ఆ లోన్ తీసుకుని బ్యాంక్ దగ్గర తీసుకున్నప్పుడు వాడు ఫోన్ చేస్తాడు, లేదా ఎప్పుడు కడతారండి అని ఫోన్ అడుగుతాడు. అంత మాత్రం చేత బ్యాంకు వాడు మనం ఏదేదో పగున్నట్టు కాదు కదా. మీరు లోన్ తీసుకున్నారు, ఆ లోన్ కట్టమని అడుగుతున్నాడు బ్యాంక్ వ్యక్తి, మీరు కడతారు, క్లియర్. అలాగే పూర్వజన్మలో చేసినటువంటి మంచి కర్మలు ఉంటాయి, బ్యాడ్ కర్మలు ఉంటాయి, అందరికీ ఉంటుంది, భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణికి ఉంటుంది. అలా ఆ కర్మ అక్కడికి వచ్చి మీకు ఈ కర్మ నువ్వు తీర్చుకో అంటుంది. అంటే అలాగా ఒక్కోసారి చిన్నపిల్లవాడికి వచ్చింది ఎడ్యుకేషన్ రిలేటెడ్ కర్మ బాగాలేదు, అప్పుడు ఆ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధంగానే స్ట్రెస్ అవుతూ ఉంటాడు మాటి మాటికి. అలా కాకుండా వివాహ సంబంధించిన విషయం బాగాలేదు, వివాహం విషయంలోనే స్ట్రెస్ అవుతుంటాడు. అంటే ఏమిటి, నువ్వు స్ట్రెస్ అవుతూ దాని గురించి ఎక్కువ కష్టపడుతున్నావు అంటే సంథింగ్ కర్మ అక్కడ కనెక్ట్ అయింది. ఇక్కడ మేజర్గా కొన్ని చెప్పాలంటే వివాహం అవ్వట్లేదు, మీరేం బాధపడక్కర్లేదు. వివాహానికి సంబంధించిన ఒక మంత్రం ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. లేదంటే బిజినెస్ సక్సెస్ అవ్వట్లేదు, ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయే నమః. అలా కాదండి జాబే రావట్లేదు నాకు అని అనుకుంటే గనక మీరు చేయవలసింది ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః చేసుకోవచ్చు, లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః చేసుకోవచ్చు. ఇంకొంతమందికి హెల్త్ ఇబ్బంది ఉంటుంది, అంటే వారికి ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని నమః చేసుకోవచ్చు. ఇలాగా ఒకటి రెండు కాదు, మనకి లలితా సహస్రనామాలలో అనేకమైనటువంటి నామాలు, ఒక్కొక్క నామం ఒక అద్భుతం. అక్కడ చెప్పాలంటే మీరు ఎప్పుడైతే చాంటింగ్ చేస్తూ ఉంటారో, ముఖ్యంగా లలితా సహస్రనామాలకి పాపాన్ని దగ్ధం చేసేటువంటి శక్తి ఉంది. మనం ఏ మంత్రం చేసుకున్నా దానికి పాపాన్ని దగ్ధం చేసే శక్తి ఉండదు అంత తొందరగా. కానీ లలితా సహస్రనామాలకి ఎక్కువగా ఉంటుంది. లలితా సహస్రనామాలు చేసుకోవడం ద్వారా, సూర్య నమస్కారాలు చేయడం ద్వారా, ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ మీరు ఏదైనా సేవ చేయడం ద్వారా ఖచ్చితంగా దగ్ధం అవుతుంది. కాబట్టి చేయండి. అలాగే దీంతో పాటు మరొక విషయం ఏంటంటే, మీకు ఏ ప్లానెట్ అయితే పాడైందో బాగా, ఏ రోజుల్లో అయితే మీకు ఎక్కువ ఇబ్బందులు కలుగుతున్నాయో ఆ రోజులు పర్టికులర్గా ఒంటిపూట ఉండండి. అంటే ఒంటిపూట అంటే తెలుసు కదా మీకు, పొద్దున్న తినకుండా మధ్యాహ్నము సాయంత్రము తింటుంటారు కొంతమంది. కానీ ఉపవాసం, కంప్లీట్ ఉపవాసం మాత్రం మీరు ఏకాదశి రోజు మాత్రమే చేయండి. శాస్త్రాల్లో మనకి ఏకాదశి ఉపవాసం వల్ల విష్ణువు ఆ ఉపవాసానికి సంబంధించినటువంటి తీసుకొని మనకి ఈ రోగ సంబంధించినవి రాకుండాను, రుణ సంబంధించినవి రాకుండాను, శత్రు సంబంధించినవి రాకుండాను ఆపుతూ ఉంటాడట ఆయన. అంటే రుణ రోగ శత్రువులు తగ్గుతారు ఏకాదశి ఉపవాసం చేస్తే. దాని మీద కొంత ఒక వ్యక్తి జపాన్లో రీసెర్చ్ కూడా చేసి ఇలా రోగాలు తగ్గడానికి ఉంది అని చెప్పి చెప్పడం కూడా జరిగింది మనం. సో దాన్ని ఎంత పాటిస్తే అంత మంచిది. అదేవిధంగా ఇక్కడ మరొక విషయం ఏంటంటే, మీరు ఏదైనా ఒక మంత్రం చేసేటప్పుడు చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, ఏమండి మీరు ఇప్పుడు ఈ మంత్రం చెప్పారు ఎంతసేపు చేయాలి? మినిమం 40 to 45 minutes ఖచ్చితంగా చేయాలి. చాలామంది ఏం చేస్తారంటే కౌంటింగ్ చేసుకుంటూ ఉంటారు. కౌంటింగ్ చేసుకోకుండా అంతగా మీకు జపమాలతో చేయాలి అనుకుంటే పగడపు జపమాల దాచిపెట్టుకుని, అంటే బయటికి ఓపెన్గా పెట్టుకొని చేయకూడదు, ఏదైనా లోపల పెట్టుకొని జపమాల చేయాలి. పగడపు మాలతో చేస్తే తొందరగా ఫలితం కూడా వస్తుంది జపమాల. సో ఇది చేయండి. మీకు పర్టికులర్గా మీరు ఏదైతే ఈ ఇబ్బందులతో ఉన్నారో ఆ ఇబ్బందులతో ఉన్నానని మాటి మాటికి చాంటింగ్ చేయకండి. ఈ ఇబ్బందుల నుంచి నేను ఈ రకంగా బయటపడతాను అని ఫీల్ అవ్వండి. ఇబ్బందులతో ఉన్న ప్రతి వ్యక్తి చేసే మెయిన్ మిస్టేక్ అదే, అమ్మో ఇబ్బందుల్లో ఉన్న ఎలాగ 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 అనుకుంటారు. కాదు, ఈ ఇబ్బంది ఇలా క్లియర్ అవుతుంది, ఈ మార్గంలో క్లియర్ అవుతుంది, నేను ఇంత మెంటల్గా ఇంత స్ట్రాంగ్గా ఉంటే క్లియర్ అవుతుంది, నేను ఈ దేవతా స్వరూపాన్ని పట్టుకుంటే అవుతుంది, నేను ఇంత వర్క్ చేస్తే అవుతుంది. ఈ పాజిటివ్ దీంట్లో వెళ్ళండి, ఖచ్చితంగా అన్ని విధాలు బాగుంటుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.